మిత్రులారా, అందరికీ వందనాలు. తెలంగాణ రాష్ట్రంలో ఒక ఇంట్రెస్టింగ్ ఫ్రాడ్ గేమ్ అనే అని అనుకోవచ్చు మనం. ఇది స్థానిక సంస్థల ఎన్నికలు కదా. లైఫ్ అంతా హైదరాబాదీని కాబట్టి మజా కుడాలే మజా కుడాలే అంటారు చూడు, అది దీని భాష. మోర్ దాన్ సిక్స్టీ టూ నుంచి సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ పర్ఫెక్ట్గా బీసీలు ఉన్నారు. లెక్కలు యాభై ఆరు అన్నారు. ఓకే సరే, ఎక్కువలు తక్కువలు ఉండి ఉంటుంది. అందులో బీసీలకి ఎన్ని రావాలనో ఒక జనరల్గా కాన్షీరామ్ చెప్తున్నట్టుగా మేమెంతో మాకంత అనే స్లోగన్కు ఎవరు కూడా కట్టుబడి లేరు. బ్రహ్మాండంగా స్లోగన్ ఇస్తారు, అందరూ కట్టుబడి ఉంటారు. ఏ ఆధిపత్య కులమైనా వాళ్ళ వాటా కొరకే వాళ్ళు చేసి మొత్తం మాకే కావాలనే పద్ధతిలోనే నడుస్తుంది. అటువంటి సందర్భంలో కులగణన రాహుల్ గాంధీ తీసుకున్న నిర్ణయం ప్రకారంగానే ఇక్కడ కులగణన జరిగింది. ఆ కులగణన ప్రకారంగా యాభై ఆరు శాతము, అందులో నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామని చెబుతూ స్థానిక సంస్థల ఎన్నికలకు పోయింది ప్రభుత్వం. ఎట్లా ఇస్తారండి? అందులో చదువుకున్న వాళ్ళు లేరా? అందరూ చదువుకున్న వాళ్ళే కదా. బీజేపీలు లేరా? టీఆర్ఎస్ లేరా? కాంగ్రెస్ లేరా? ఎట్లా ఇస్తాం మనం? ఫిఫ్టీ పర్సెంట్ is limited. దాని తర్వాత టెన్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకున్న ఈడబ్ల్యూఎస్ ఒక నీచమైన ఆలోచన, ఒక న్యాయమైన ఆలోచన. ఓసీలు ఎంతమందిరో అంత పర్సంటేజ్ వాళ్ళు తీసుకున్నారు. కానీ ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఇవ్వడం వీళ్ళని బతిమలాడుకోవాల్సి వచ్చింది. ఈడబ్ల్యూఎస్ మొన్న ఆలోచన వచ్చింది, నిన్న చట్టమైంది, ఇవాళ అప్రూవ్ అయింది, తెల్లారి జీవో వచ్చేసి కిమ్మనలేదు ఎవరు. అలా జరగాలి బీసీ రిజర్వేషన్ విషయంలో. పట్టుదలతో ప్రభుత్వమే ముందుకెళ్ళాలి. నైన్త్ షెడ్యూల్లో లేకుండా ఏదీ జరగదు. తమిళనాడు ఎందుకు వచ్చింది? అక్కడ బీసీలు, అది ద్రవిడియన్ గవర్నమెంట్, అది ద్రవిడియన్ ప్రభుత్వం, అది మనుషులను మనుషులుగా గౌరవించే ప్రభుత్వాలు అవి. ఆ యాభై శాతం బీసీ రిజర్వేషన్లో ఓబీసీ థర్టీ పర్సెంట్, ఎంబీసీలకు ట్వంటీ పర్సెంట్ ఇస్తూ అందరు కలిసికట్టు పోరాటం చేసి సాధించుకొని నైన్త్ షెడ్యూల్లో పెట్టడం జరిగింది. పెట్టడానికి కూడా కాన్స్టిట్యూషన్ను సెవెంటీ సిక్స్త్ అమెండ్మెంట్ ఇన్ పార్లమెంట్లో చేసి దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టారు. అలా పెట్టకుండా ఇది సక్సెస్ కాదు అనే విషయం కూడా తెలుసు, కాంగ్రెస్కి తెలుసు, బీజేపీకి తెలుసు, టీఆర్ఎస్కి తెలుసు. అయినా ఓకే, మీరు ఎట్లా వెళ్తారో వెళ్ళండి, మజా కూడా ఇస్తున్నారు, ఎట్లా చేస్తారో చూద్దాం, మనకు ఉపయోగపడుతుంది, ఎట్లా చేస్తారో చూద్దాం, ఈయనకు ఉపయోగపడుతుంది. తెలంగాణ ఊకనే రాలే, తెగించి కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది. అదే మాదిరిగా అన్ని పార్టీలలో బీసీలు ఉండి చేయాలి. కానీ ఎవరికి వారు ఆయన తోక పట్టుకొని, ఈ రావు గారి తోక, ఈ రెడ్డి గారి తోక, ఈ రావు గారి తోక పట్టుకొని తిరిగితే బీసీలు ఎవడు సక్సెస్ కాడు. అలా చావాల్సిందే. మందకృష్ణ మాదిగ చూడు, గన్ షాట్కి తీసుకున్నాడు, చిటికేస్తే కోటి మంది వచ్చిర్రు ఆయనకు. అది మనగాడు ఉద్యోగం. మీకేం చేతనవుతుంది, మనకేం చేతనవుతుంది, నేను కూడా బీసీనే. కాబట్టి ఈ ఇరవై ఐదు శాతం తిరిగి అక్కడికే వస్తుంది. జిఓఎంఎస్ నెంబర్ ఇచ్చే ముందు డెడికేషన్ కమిటీ అంటే అన్ని ప్రాపర్గా లెక్కలు తీయమని. రిటైర్ సిస్టమ్ అన్నారు, అది కూడా దాని గురించి తీశారు. ఇంకేంది తర్వాత ఎంపెరికల్ డేటా అన్నారు. అంటే ఏమాత్రము రాజకీయ ప్రవేశం లేని, రాజకీయ ఫలాలు అందని కులాలు ఏవి ఉన్నాయో వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అనే డేటా తీయమనేది ఎంపెరికల్ డేటా. డెడికేషన్ అంటే కేవలం ఇది డేటా కలెక్షన్, అందరు ఆమోదంతో చేయవలసిన డేటా. తర్వాత ఇవన్నీ ఉండంగా, ఇవన్నీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, ఇవన్నీ చూసిన తర్వాతనే నలభై రెండు శాతం అని అన్నారు. ఆ నలభై రెండు శాతం తీసినా కూడా వచ్చింది. ఆ డేటా మీద మీరు క్యాబినెట్ కూర్చున్నారు, అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి బీఆర్ఎస్ ఒప్పుకుంది కదా, బీజేపీ ఒప్పుకుంది కదా, మరి ఇప్పుడేంది మజా కూడా ఇస్తారు బీసీలతో? దాని ప్రకారమే నోటిఫికేషన్ ఎట్లిస్తారో అని చూస్తా అన్నట్టుగా మొన్న ఆనరబుల్ హైకోర్టు కొట్టేసింది. అది నిజమే, కొట్టేస్తారు. ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు అంటే ఒక కాంపిటేటివ్ స్పిరిట్ అనేది ఒక యాభై శాతం మధ్యన పోటీతత్వంతో ఒక ప్రతిభావంతమైన ఒక క్రీమ్ రావాలనే ఉద్దేశంతో, కట్ ఆఫ్ డేట్ దాటకూడదనే ఉద్దేశంతో పెట్టిన ఒక అద్భుతమైన ఆలోచన అనుకుందాం. ఎప్పటి వరకు మంచిగా అనిపించింది అని అంటే ఈడబ్ల్యూఎస్ వచ్చే వరకు మంచిగా, ఈడబ్ల్యూ వచ్చిన తర్వాత తీసుకెళ్ళి మొత్తం గంగలు కలిపినట్టు అయింది. రిజర్వేషన్స్ వచ్చిన మాత్రాన ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ చేసినంత మాత్రాన కాదండి. ఒక ఎంబీబీఎస్ సీటు రెండు కోట్లు కట్టి ఎవడైతే అడ్మిషన్ తీసుకుంటాడో వాడు పనికిరాని డాక్టరే, వాళ్ళు పనిచేసే డాక్టర్లు కాదు. డబ్బు తీసుకొని తిరిగి డబ్బు రాబట్టుకునే డాక్టర్లు వాళ్ళంతా. ఒక చీప్ డైలాగ్ ఏంటంటే రిజర్వేషన్ ద్వారా వచ్చిన అడ్మిషన్ అవడం అవడమే రెండు కోట్లు ఇచ్చే మిమ్మల్ని మీరు కూడా ఇన్ఎఫిషియంట్ క్యాండిడేట్సే కదా. అది అది పక్కన వేరే అంశం అది. అయితే ఇందులో ఏబిసిడి వర్గీకరణ చేయమని కూడా అన్నారు. విద్యా ఉద్యోగాలు ఎట్లున్నారు ఇందులో కూడా ఏబిసిడి వర్గీకరణ చేసి దాన్ని మా ఏమనంటే, సో హైకోర్టు ఎందుకు ఒప్పుకుంటుంది? నీ కళ్ళకు కొట్టొచ్చినట్టు కనపడుతుంది. మళ్ళీ మీరు ఆర్గ్యుమెంట్ ఏం చేస్తున్నారు? లేలేలే మేము ఇది ఎడిటికేషన్ పెట్టినాము, ఎంపిరికల్ డేటా తీసినాము, తర్వాత బ్యాక్వర్డ్ పర్సంటేజ్ తీసినాము, అందుకని మేము ఇచ్చినాం కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవ్వాలంటే కోర్టు ఉంది అక్కడ. చట్టం ఆల్రెడీ చేయబడింది. చట్టం చేసే అధికారం కోర్టుకు లేదు, పార్లమెంటుకు మాత్రమే ఉంది. మీరందరూ కొట్లాడు, పార్లమెంటు బిల్లు పెట్టించండి, ఇది అప్రూవ్ చేయించండి, అది one nought six one nought seven అవుతుంది. అది అమెండ్మెంట్ చేసి సక్సెస్ అయిన తర్వాత అప్పుడు ఎలక్షన్ పోతే బాగుండేది. అప్పటి వరకు మీరు రేపు ఎల్లుండో సుప్రీంకోర్టుకు పోతున్నారు. ఎందుకు పోతున్నారు? బీసీలంతా అనైక్యంగా ఉండటం, ఒక పార్టీ తీసుకొచ్చినా కూడా ఆ పార్టీ ఏం చేయగలుగుతుంది? ఏం చేయలేదు ఆ పార్టీ కూడా. అందరము నిలబట్టి అందరము ఏకమయ్యి అన్ని పార్టీల వ్యక్తులంతా ఒక బీసీ నిలబడితే ఆ బీసీకే ఓటేస్తామనే కమిట్మెంట్ తీసుకుంటే రెడ్లు ఇప్పుడు ఓన్లీ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడాలంటే రెడ్డి కులస్తుల దగ్గర మంచి నెట్వర్క్ ఉంటుంది. ఒక రెడ్డి గారు నిలబడితే అందరూ ఆయనకి వేస్తారు, ఒక అమ్మాయి నిలబడితే కమ్మోళ్ళందరూ ఆయనకి వేస్తారు, ఒక వెలమాయి నిలబడితే అందరూ ఆయనకి వేస్తారు, ఒక బ్రాహ్మణు నిలబడితే అందరూ ఆయనకి వేస్తారు. బీసీలలో అట్లా లేదు. నూట ముప్పై ఐదు కులాలు, రెడ్డి కంటే కూడా ఒక అద్భుతమైన జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి వాళ్ళు. అట్లా కాకుండా బీసీ అనే ఒక కాన్సెప్ట్తోని ఇంటర్నల్గా ఒక డెమోక్రటిక్గా, ఒక బ్రాడ్ బేస్డ్గా, ఒక విశాలమైన భావజాలంతో కనుక ముందుకెళ్తే వెళ్ళాలి. అందరూ ఒప్పుకున్నట్టుగానే అందరూ వెలిసి గవర్నర్తో ఇప్పుడు బిల్ అయ్యింది, బిల్లు పాస్ అయింది, ఏకగ్రీవంగా పాస్ అయింది. మరి గవర్నర్కి పంపాలి కదా, గవర్నర్ దాన్ని అసెంట్ ఇవ్వాలి కదా, ఇంటర్న్ ప్రెసిడెంట్కి పోవాలి కదా.
అక్కడ ఆయన ఒప్పుకోవాలి కదా. ఇదంతా జరుగుతుందా? గవర్నర్కి తెలియదా ఇది ఫిఫ్టీ పర్సెంట్ యాక్సెప్టబుల్ కాదని? ఎస్సీ ఎస్టీలకు వాళ్ళని ఏం కదిలించడానికి లేదు. వాళ్ళకి అంబేద్కర్ తీసుకొచ్చి ఆయన కూర్చుని పెట్టిండు, వాళ్ళను అసలు ఏమీ అనలేవు. బీసీలే ఈ ఈ బీసీలు ఇంకా అందరూ వీళ్ళు, మనం అందరం రేవంత్ రెడ్డి అని కురుకుతాము, కేటీఆర్ అని కురుకుతాము, కేసీఆర్ అని కురుకుతాము, బండి సంజయ్ అని కురుకుతాము, తర్వాత అరవింద్ అని కురుకుతాము. ఏంది ఇదంతా? ఎప్పుడు బాగుపడతారు? బాగుపడరని తెలుసు, యునైట్ కారని తెలుసు. మనం యునైట్ కానంత వరకు వాళ్ళు హీరోలుగానే ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఒక సిన్సియర్ అడ్మిట్ ఏంటంటే మనమెంతో మనకంత. బీసీలకు ఇచ్చినటువంటి హైకోర్టులో కనుక విన్నట్టయితే వాళ్ళు పవర్ఫుల్గా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. రెడ్డి జాగృతి సంఘం వాళ్ళు కేసు వేసిరు, వాళ్ళు ఏం పవర్ఫుల్గా వాదించాల్సిన అవసరం కూడా లేదు. ఆల్రెడీ వాదించబడి ఉంది, అది ఒక లక్ష్మణ గీయబడి ఉంది. అది దాటకుండానే బ్రహ్మాండంగా అందులోనే ఆడుకుంటారు. వీళ్ళు ఏదో చెప్తా ఉన్నారు, మేము అది చేసాం, మేము ఇది చేసాం, ఢిల్లీ నుంచి కూడా మాట్లాడారు, ఇంకొక అడ్వకేట్ని పెట్టారు, ఎవరిని పెట్టినా అది దాటదు కదా. ఖచ్చితంగా గీత గీసినాక ఒక్క అడుగు అవతల గీసినా కోర్టులు ఇంటర్ఫీర్ అవుతాయి. చట్టం చేయవలసింది పార్లమెంటు, వాళ్ళు బిల్ పాస్ చేస్తేనే ఏదవుతుంది, అమెండ్మెంట్ తీసుకొస్తేనే సక్సెస్ అవుతుంది, అప్పుడు కోర్టులు ఇంటర్ఫీర్ కావు. అందుకనే మరొక్కసారి మనం అందరం కూడా తెలంగాణ గవర్నమెంట్ సుప్రీంకోర్టుకు పోయి అది చేసి ఇది చేసి ఇప్పుడు ఏం చేసినా కూడా జిఓఎంఎస్ నంబర్ నైను అది ఆపేయబడింది, నలభై రెండు శాతంతో ఇచ్చడం అది ఆపేసింది, నిలిపివేయబడింది. తిరిగి మళ్ళీ అదే పదిహేడు శాతం ఎస్సీలకు, పది శాతం ఎస్టీలకు అన్ని పోను, అదే ఇరవై నా ఇరవై నాలుగు శాతానికే వస్తుంది. ఆ ఇరవై నాలుగు శాతాల్లోనే వాలీబాల్, కబడ్డీ అన్నీ ఆడుకోవాలి. ఆ గుర్రము ఈ గుర్రాలన్నీ ఆ మైదానంలోనే ఆడుకోవాలి బీసీలన్నీ. కాబట్టి ఈ బీసీలలో కూడా ఎంతవరకు నిజాయితీ ఉందంటే కేవలం కొన్ని రకాల బీసీలు మాత్రమే ఈ పవర్ ఎంజాయ్ చేస్తున్నట్టుగా జాగ్రత్తగా గేమ్ ప్లే చేస్తారు. కాబట్టి మనం ఓడిపోతున్నాం. అందరినీ కలుపుకోవాలి, ఎంబీసీలను కలపాలి, బీసీలను కలపాలి, అందరి అన్ని బీసీలకి దాంట్లో కేటగిరీ ఏబీసీడీ కేటగిరైజేషన్ చేయాలి. ఇవన్నీ చేసినట్టయితే అందరూ జాయిన్ అవుతారు. మీరు కొందరే కొంత స్వార్థబుద్ధితో మాకే కావాలని ముందుకు వస్తారు కాబట్టి సక్సెస్ అవుతలేదు. కాబట్టి ఈ పంచాయత్ రాజ్ ఎన్నికలలో త్రిటైర్ సిస్టమ్ వచ్చింది కూడా అందుకే. ఒక కింది స్థాయి, ఒక అట్టడుగు స్థాయి, ఒక ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి మారుమూల గ్రామ ప్రజలు కూడా ఒక రాజకీయంగా కొంత అభిరుచి పరంగా కొంత నాలెడ్జ్ రావాలనే ఉద్దేశంతోనే సమాజంలో వాళ్ళు కూడా కొంచెం ఎన్లైట్ కావాలి, వాళ్ళకు వాళ్ళు కూడా ఇది కావాలనే ఉద్దేశంతో అప్పటి ప్రభుత్వాలు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అది seventy three seventy four amendment కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక మంచి ఆలోచన తీసుకొచ్చిన దాన్ని ఈ రకంగా తూట్లు పొడుస్తారు, కలిసికట్టుగా దాడి చేస్తారనే విషయము మనకు తెలుసు. కానీ ప్రభుత్వం ఏదో నేను సుప్రీంకోర్టు తెస్తాను అనుకోవడం అయితే అది కరెక్ట్ కాదు. ఏం చేస్తారో అన్ ఆల్ పార్టీ అందరు రాజకీయవేత్తలు కనుక కలిస్తేనే పని అవుతుందని చెబుతూ మనం బీసీలుగా ఓసీలుగా మీరు కూడా అర్థం చేసుకోవాలి, బీసీలుగా వీళ్ళు అర్థం చేసుకోవాలి. ఎస్సీ ఎస్టీలకి ఏం పని లేదు కిందులు, వాళ్ళ బాజాప్తా పర్ఫెక్ట్గా వాళ్ళెంత వాళ్ళకెంత వచ్చింది, ఈడబ్ల్యూఎస్ కింద వాళ్ళకెంత వాళ్ళెంత వాళ్ళకెంత వచ్చింది. ఇక మధ్యన వచ్చేసి వాళ్ళు వీళ్ళు వచ్చి నలిగిపోతున్న బీసీలదే. మనము అజ్ఞానులుగా ఉన్నంతకాలం అటు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, వాళ్ళ వాళ్ళ చేతి కింద పనిచేస్తాం. Thank you, ధన్యవాద్, అందరికీ నమస్తే. తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం మనం ఆలోచించే ప్రయత్నం చేయాలని చెప్తూ thank you, శుక్రియా, ధన్యవాద్.